Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఏంటి అనుకుంటున్నారా? సౌండ్ వస్తుంది కదండి. సౌండ్ ఏంటి అంటే మా ఇంటి దగ్గర vadagalla varsham పడింది. Hyderabad అయితే ఫుల్ వర్షంతో నిండిపోయింది అనమాట. ఈరోజు సమ్మర్లో వర్షం పడ్డప్పుడు మా ఇంటి దగ్గర వచ్చేసింది మా ఊళ్ళో అయితే vadagalla varsham పడింది. సౌండ్ చూసారు కదా, ఐస్ ముక్కలు పడుతూ ఉన్నాయి పెద్ద పెద్దగా. యాక్చువల్గా అపార్ట్మెంట్ కాబట్టి సౌండ్స్ కిందకి వచ్చేసరికి చిన్నగా ఉంది, కానీ వర్షం టైం అయితే చాలా పెద్దగా వచ్చింది. మా కాలనీ పైన బాల్కనీలో వర్షం పడుతుంటుంది అనమాట కదా వర్షం. మా వాడు నాకు వర్షం అంటే చాలా అనమాట. విండోస్ కూడా పగిలిపోతాయి, సౌండ్ అనేది సౌండ్ అయితే వస్తుంది. సో నేను బాల్కనీలో చూసారు కదా, మా వాడు బాల్కనీలో మొత్తం వాటర్ పడుతున్నాయి, అంటే పెద్ద పెద్ద ముక్కలు. సో మా పిల్లలు కూడా ఆడేస్తామంటే కాసేపు ఇంకో బాల్కనీలోకి తీసుకెళ్ళా. కిచెన్ బాల్కనీ కొంచెం స్పేస్ తక్కువ ఉంటుంది అనేసి చెప్పి నేను వేరే బాల్కనీలోకి తీసుకెళ్ళాను అనమాట మా పిల్లల్ని. వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇంకా బాల్కనీతో అవ్వట్లేదు, చిన్నగానే లోపలికి వస్తున్నాయి అని చెప్పి మేమైతే కిందకి వచ్చేసాము. సో కిందనైతే కొంచెం పెద్ద పిల్లలు అయితే కిందన ఉన్నారు, కానీ మా ఇద్దరు ఎస్పెషల్లీ చిన్న పిల్లలు ఇద్దరు మాత్రం ఇంట్లో ఆడుకున్నారు. తర్వాత వాళ్ళని కూడా నేను కిందకైతే తీసుకొచ్చి చూసారు కదా, వాటర్ ఫ్లో ఎంత హెవీగా వచ్చిందంటే వాటరు బీభత్సమైన వర్షం అనమాట. సో ఇప్పుడు summer కదా, బుక్స్తో చదువు అయిపోయింది కాబట్టి మేము బోర్డ్స్ వేసుకోవడానికి రెడీ అయిపోతున్నారు అనమాట పిల్లలందరూ అనమాట. మా వాడు ఆల్రెడీ మా వాడి ఫ్రెండ్ అనమాట, వాడు ఆల్రెడీ బోర్డ్ చేశాడు, వాటర్ లేకనే నానిపోయిందంట. సో మా పిల్లలు వెళ్ళిపోతున్నారు, మా ముగ్గురు కోతులు అనమాట. సో వీళ్ళు బోట్ చేసుకుని వెళ్ళిపోయారు, మేము వేస్తాం మేము వేస్తాం అనేసి. ఒకటైతే వేశారు, కానీ ఇంకొకటి బోటు యాక్చువల్గా వాటర్లో వెళ్ళాది. వెళ్ళి చూసారు కదా, మా పాపది, మా పాప వాళ్ళ ఫ్రెండ్ అనమాట మా అపార్ట్మెంట్లో. సో తనదైతే గాల్లో ఎగురుకుంటూ వెళ్ళిపోయింది బోటు. వీళ్ళ ఆనందానికి అయితే ఆ గాలి ఎంత బీభత్సంగా వేసిందంటే, వర్షము అట్లాగే వచ్చింది, వడగళ్ళు అలాగే వచ్చింది, గాలి అయితే ఇంకా ఎక్కువ వేసింది అనమాట. చాలా అంటే చాలా ఎక్కువ వేసింది. మా పిల్లలైతే అమ్మ విండోస్ పగిలిపోతున్నాయి, గ్లాసెస్ పగిలిపోతున్నాయి అంటానే ఏడుస్తారు. మా వాడికి చలి పెట్టిందంట, చల్లగా వస్తుంది కదా ఐస్ వాటర్ లాగా వచ్చేసరికి చలి పెట్టి బాగానే దాక్కున్నాడు అనమాట. యాక్చువల్గా లిఫ్ట్ దగ్గర గాలి రావట్లేదని దాక్కున్నాడు, అయినా కూడా అక్కడికి వాటర్ వచ్చి మొత్తం మా సెల్లార్ అంతా కొట్టింది. అంటే అది యాక్చువల్గా వర్షం ఎలా వచ్చిందంటే ఒక్క వేలో రాలేదు, ఒకసారి ఈస్ట్, ఒకసారి వెస్ట్, ఒకసారి సౌత్, ఒకసారి నార్త్, అట్లా సుడిగుండంలాగా అనమాట. మొత్తం అన్ని వైపుల నుంచి వచ్చింది, కాసేపు ఒక సైడ్, కాసేపు ఒక సైడ్ అలాగా. సో ఇంకా వీళ్ళు పేపర్లో బోట్ల కోసం ఇంకా వాళ్ళకి జరుగుతూ ఉంది. ఈలోపు మా వాడు చేసిన హడావుడి మామూలుగా లేదు, వాడికి చలి పెట్టేసిందంట, వర్షం వచ్చేసిందంట. అంటే యాక్చువల్గా ఫస్ట్ కాన్సెప్ట్ ఏంటంటే వాడికంటూ ఫస్ట్ బోట్ చేయలేదన్న కాన్సెప్ట్ తోటి వాడు వెళ్ళి నాకు చలి పెట్టేస్తుంది బాబోయ్ అనేసి హడావుడి చేశాడు కాసేపు సెంటర్లో నుంచుని.
చూసారు కదా, వీళ్ళైతే మంచిగా మస్తుగా ఎంజాయ్ చేశారు. కానీ ఆ వర్షానికి మా ఇల్లు బాల్కనీ ఎట్లా అయిందంటే నార్మల్గా చూసారు కదండి, మొత్తం ఇదంతా వర్షంతో నిండిపోయింది. నేను యాక్చువల్గా చెప్తూ ఉంటాను కదా, మా పిల్లలు సైక్లింగ్కి అది చాలాసార్లు వీడియోస్ పెట్టాను. పిల్లలు సైక్లింగ్ చేసేది వెంచర్ ఉంటుంది మాకు దగ్గరలో, గ్రీనరీ కూడా చూపిస్తాను మీకు అనేసి. ఆ వెంచర్ మొత్తం అయితే చెరువులాగా అయితే అయిపోయింది మొత్తం. మా పిల్లలు సైక్లింగ్ చేసే పార్ట్ అనమాట. అక్కడ లోపల చెట్ల వెనకాల ఉంటుంది, మొత్తం వాటర్లో అయిపోయింది. క్లియర్గా అంటే అటు సైడ్ నుంచి రాలేదనేసి నేను మళ్ళీ బాల్కనీకి వచ్చి వీడియో తీసాను మీకు క్లియర్గా చూపిద్దామనేసి. చాలా అయితే చాలా వర్షం వచ్చింది. మరి సమ్మర్లో ఇంత పెద్దగా వర్షం మరి ఎట్లా వచ్చిందంటే మనకి తెలియదు. సో ఇది చూసారుగా మా బాల్కనీ పరిస్థితి. కొంచెం ఈ బాల్కనీలో నుంచి బయటికి అక్కడ నుంచి చాలాసార్లు హాయ్ చెప్తారు మా పిల్లలు సైక్లింగ్కి వెళ్ళినప్పుడు. చూసారు కదా ఎట్లా నిండిపోయిందంటే అస్సలు వే కూడా లేదు. అక్కడ యాక్చువల్గా అపార్ట్మెంట్ కూడా ఉంది, వాళ్ళు బయటకు ఎలా వస్తారనేది మనకైతే నో ఐడియా. మొత్తం ఇక్కడ అయితే మొత్తం నిండిపోయింది, ఫుల్ వాటర్, ఫుల్ ఎంత అంటే బీభత్సంగా వచ్చింది. చెట్లు కూడా బాగా ఊగిపోయినాయి. ఇంకా సిటీలో అయితే మొత్తం కార్ల మీద కూడా చెట్లు పడ్డాయి, గడ్డలు పడి కార్లు సొట్లు పడ్డాయంట చాలా చోట్ల. సో చూసారు కదా ఎంత హెవీగా వచ్చిందంటే అంత హెవీగా వచ్చింది. ఇప్పుడు మా బాల్కనీ పరిస్థితి చూపిస్తాను. మా పిల్లలు చదువుకుంటారు, వాళ్ళు ఎక్కువ బాల్కనీలో స్పెండ్ చేస్తారని మొత్తం చార్ట్స్ అంటించాను. చూసారు కదా, ఒక్క చార్ట్ కూడా లేకుండా నామరూపాలు లేకుండా అయిపోయింది. మొత్తం వాటర్ కూడా బ్లాక్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే క్లియర్ అయిపోయింది. క్లియర్ చేసుకుంటాం కదా వర్షం పోయాక. పైగా పవర్ కట్ ఒకటి ఉండే, ఇంకా పిల్లలు చూడాలి ఇంకా నైట్ వరకు, అందుకనే వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా మబ్బులు అట్లాగే ఉంటూ ఉన్నాయి. నైట్ అరౌండ్ 11 వరకు అయితే పవర్ లేదు, 11:30 వరకు. 11:30 తర్వాత మాకైతే పవర్ వచ్చింది. ఇప్పుడు 4:30 అరౌండ్ 4:35 మధ్యలో పోయిన పవర్ మళ్ళీ 11:30కి. కానీ ఇక్కడ స్కై అయితే చాలా బాగుంది చూడండి, ఆరెంజ్ కలర్. చిన్నప్పుడు పెదరాసి పెద్దమ్మ కుంకుమ ఆరబెట్టుకుంది అనేసి చెప్పేవాళ్ళు కదా, అందుకనే రెడ్ కలర్ వచ్చింది అనేసి. ఈ వర్షం అయిపోయాక మబ్బుల్లో రెడ్ కలర్ భలే ఉంటుంది ఈవినింగ్ అయితే మాత్రము. మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ అస్సలు మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయడం. Please do share, like and subscribe to my channel. Thank you so much for watching. Thank you all.